శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా వివరించుకుందాం. మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం, ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం, ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి, అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా, కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా, వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు, దీంతో పాటుగా వివాహ సంబంధం, అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా, పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలన తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of బర్త్ని కానీ, ఒకవేళ గురుగారు మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలు ఉపయోగించి ఆ ప్రశ్నా భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా, ఖచ్చితంగా, నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది. ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత్యా ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం. దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది, ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో బాగా కలిసి వస్తుందని చెప్పాలి. అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయడం, మీకంటూ ఒక గౌరవం ఏర్పడటం, ఆర్థికంగా ఒక స్థిరత్వమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవడం, ఇంతకు ముందు ఉద్యోగంలో మారుతూ మారుతూ ఉన్న మీరు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగ రీతిని ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ నెలలో రాజకీయంలో ఉన్న వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఎప్పుడూ గుర్తించినటువంటి మీ పై అధికారులు కానీ మీ పైన ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ మిమ్మల్ని గుర్తించడం, దీనివల్ల మీకు ఒక వినూత్నమైనటువంటి మార్పు కలగడం, జీవితంలో దీన్ని టర్నింగ్ పాయింట్ అని చెప్పచ్చు. అది కూడా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది. ఇక రాజకీయ వ్యవస్థలో అద్భుతమైన ఫలితాలు రావడం వల్ల మీరు జనాల్లో ఆదరణ పెరగడం జరుగుతుంది. నిరుద్యోగులు శుభవార్త వింటుంటారు. ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారికి కాస్త ఆటంకాలు కలుగుతున్నాయి. ఎవరికైతే విదేశాలు వెళ్ళాలి అనేటువంటి శ్రీకారం చుట్టుకుంటున్నారో వారు ఈ నెలలో ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదు మధ్యలో శ్రీకారం చుట్టుకోండి. విదేశాలు ఖచ్చితంగా మీరు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడులు పెట్టద్దు. నష్టమే లభిస్తుంది తప్ప లాభం కానీ పెట్టిన పెట్టుబడి వల్ల మనకి సమతుల్యంగా ఉండడం కానీ లభించట్లేదు. ఆర్థిక నష్టం చవి చూడవలసిన అవసరం ఉంటుంది. ఎవరైతే ధనాన్ని అప్పుగా తెచ్చారో వారు తొంభై శాతం ధనం తీ అప్పు తీర్చేయడం జరుగుతుంది. కాస్త ఆర్థికంగా నిలబడే అవకాశం లభిస్తుంది. మీ యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. చర్మ వ్యాధులు కానీ లేదా మీరు వాడని వాడకూడని ప్రొడక్ట్స్ వాడటం వల్ల స్కిన్ ఎలర్జీస్ అనేటువంటివి ఎక్కువగా లభిస్తుంటాయి. ఇక సంగీత సాహిత్య కళా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి అద్భుతమైన అవకాశాలని చెప్పాలి. దీనివల్ల మీ యొక్క స్థితిగతులు మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మీరు అందిపుచ్చుకోవడం అనేటువంటిది కాస్త కష్టసాధ్యంగా ఉంటుంది. ఈ నెలలో ఆకస్మిక ధనం మీ దగ్గరికి రాదు. పైగా మీరు ఇంతకు ముందు ఏదైతే స్థిరమైన ఆస్తి ఉందో దాన్ని అమ్మేసుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. స్త్రీల విషయానికి వస్తే సంతానం కలిగినటువంటి వారికి సంతాన యోగం ఎక్కువగా లభిస్తుంది. ప్రసవానికి ఉన్నటువంటి వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కొరకు చూసేటువంటి వారికి ఈ నెలలో వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. అమ్మయ్య, ఎన్నాళ్ళ కాలం పూర్తయింది, మంచి వరుడు నాకు లభించాడు అనేటువంటి మాట వింటారు. మీ మాట విలువ పెరుగుతుంది. సంగీత సాహిత్యాల్లో కానీ లేదా సాంస్కృతిక కార్యక్రమంలో కానీ మిమ్మల్ని ఒక చిన్న చూపుగా చూసినా మీ విలువ మాత్రం ఎక్కడికి పోదు. మీరు లేక ఆ యొక్క కార్యక్రమం వెలవెలపోయి మీ లోటు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. దీనివల్ల మీ గౌరవం, అరే మీరు రాలేదు అనగా మీరు చెప్పినటువంటి సమాధానాన్ని బట్టి మీ గౌరవం అనేది పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటివి ఎక్కువ అవుతాయి.
కోర్టు వరకు కూడా ఈ దంపతుల యొక్క కేసులు అనేటువంటి వెళ్ళడం జరుగుతుంది. కాస్త ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఈ రాశివారు గోచార రీత్యా వరకు మాత్రం మీకు ఫలితాలు తెలియజేశాను. వ్యక్తిగతమైనటువంటి ఫలితాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆరోగ్యం విషయంలో గొంతు చాలా జాగ్రత్తగా ఈ గొంతు దగ్గర ఉన్న వ్యవస్థని మీరు పట్టుకోవాలి. గొంతుకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కాయలు కాయడం కానీ లేదా గొంతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ఈ రాశివారు ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది. అంతేకాకుండా ప్రతినిత్యము కూడా శివాలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసి భస్మధారణ అడ్డంగా ధరించండి. ప్రతిరోజు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశ్వరుడి ప్రతిమకు ఎదురుగా నువ్వుల నూనెతో ఎర్రటి ఒత్తుతో దీపారాధన చేయడం, ఓం శ్రీ రుద్రాయ కాలభైరవాయ నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని జపించుకోండి. దీనివల్ల మీకు వచ్చేటువంటి గొంతు సమస్య, ఆర్థిక స్థిరత్వం అనేటువంటిది ఏర్పడడం, మీ గౌరవం ఏదైతే కోల్పోయారో ఆ గౌరవం నిలబెట్టుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ నెలంతా కూడా కేవలము ఈశ్వరారాధన మాత్రమే మిమ్మల్ని కాపాడేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఉన్నతమైన ఫలితాలు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది.